Satya AyushCare, 6/13, Brodipet, Guntur. మీ చర్మ సమస్యలకు మరియు చర్మ ఆరోగ్యానికి నమ్మకమైన మరియు ఉత్తమమైన పరిష్కారం. మేము అందించే సేవలు: వల్గరిస్, సోరియాసిస్, చర్మ కాన్సర్, ఎక్జిమా, మెలనోమా, అలర్జీ మొదలైన అన్ని రకముల చర్మ సమస్యలకు గ్యారంటీ పరిష్కారం. ట్రీట్మెంట్ మొదలైన రోజు నుండి 15 రోజులలో ఉపశమనం మరియు 60 రోజులలో పూర్తి నివారణ. ఆధునాతనమైన రీసెర్చ్ ల్యాబ్ సౌకర్యం కలదు. 15 సంవత్సరముల అపారమైన అనుభవం, వేలలో సంతోషంగా ఉన్న స్వస్థత పొందిన రోగులు. అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి: 9059555199. Satyaa AyushCare, 6/13, Brodipet, Guntur.